హలో అందరికీ, ఈరోజు బతుకమ్మ రెండవ రోజు. అయితే ఈరోజే బతుకమ్మ ఆడిన తర్వాత దుర్గామాతను ఊరేగింపు చేస్తారు. ఈరోజు అటుకుల బతుకమ్మ అంటారు. అసలు అటుకుల బతుకమ్మ అని ఎందుకంటారో తెలుసుకుందాం ఇప్పుడు. బతుకమ్మ వేడుకల్లో రెండో రోజైన ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు అనగా సోమవారము, నిన్న సోమవారం వచ్చింది కదా, రెండవ రోజు ప్రకృతి స్వరూపిణి అయిన గౌరమ్మను అటుకుల బతుకమ్మగా ఆరాధిస్తారు. ఈ రోజున ప్రధానంగా నివేదించేవి అటుకులు కాబట్టి అటుకుల బతుకమ్మ అని పిలుస్తారు. వివిధ రకాల పూలతో బతుకమ్మను పేర్చి గౌరమ్మగా పేరుస్తారు. దీనిని సేమ్ బతుకమ్మ 9 డేస్ ఎలా ఆడతామో ఆటపాటలతో వేడుకగా చేసుకుంటాము. అయితే ఇక్కడ ఈరోజు నైవేద్యంగా సప్పిడి పప్పు, బెల్లం, అటుకులు ఇవి నైవేద్యంగా పెడతాం కాబట్టి అటుకుల బతుకమ్మ అంటారు. ఇక్కడ ఫస్ట్ బతుకమ్మను పేర్చే వాళ్ళు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక సిబ్బి కానీ ప్లేట్, పెద్ద ప్లేట్ కానీ తీసుకొని దానిపైన 5 బీరాకులు వేసుకోవాలి. బీరకాయ చెట్టు ఉంటుంది కదా, ఆ ఆకులు 5 వేసుకోవాలి. ఆ బీర చెట్టు లేదు అంటే సొరకాయ ఆకులు కూడా వేసుకోవచ్చు, అదే బాటిల్ గార్డ్ ఆకులు ఏవైనా సరే 5 కంపల్సరీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తంగేడు పువ్వు, మీ దగ్గర ఏ పువ్వు ఉన్నా, ఏ రకాలు ఎన్ని రకాల పూలు ఉన్నా సరే అన్ని పూలు బతుకమ్మకు శ్రేష్టమే. కానీ ఇందులో తంగేడు పువ్వు, గానుగ పువ్వు, గునుగ పువ్వు, చామంతి పువ్వులు ఇవి డైలీ కాకపోయినా ఎప్పుడైనా ఒకసారి లాస్ట్ డే అయినా ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ మాకు ఈ పువ్వులు ఉన్నాయి కాబట్టి వీటితో నేను బతుకమ్మను పేరుస్తున్నాను. అయితే ఈ బతుకమ్మ పేర్చడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి. అంటే అందరికీ బతుకమ్మ పేర్చడము అనేది ఆనవాయితీగా రాదు, కొంతమందికి వస్తుంది. కొంతమంది బతుకమ్మ పేరుస్తారు, కొంతమంది ఇంట్లో పేర్చకుండానే ఆడడానికి కూడా వెళ్తారు. అంటే వాళ్ళకి వాళ్ళ పూర్వీకుల నుండి వాళ్ళకి బతుకమ్మ పేర్చడం అనేది ఉండదు. అలా ఉండదు కదా ఆడకూడదు అని అనుకోవద్దు, ఆడడానికి వెళ్ళొచ్చు. కానీ బతుకమ్మ ఇంట్లో పేర్చడం ఉండదు అన్నమాట. అది మాకు ఉన్నది, మా అత్తవార్లకు ఉన్నది. సో మేము ఇక్కడ పేర్చుతున్నాం చూడండి. ఈరోజు సెకండ్ డే. ఇలా మన దగ్గర ఎన్ని రకాల పూలు ఉంటే ఆ పూలతోని బతుకమ్మ పేర్చుకోవాలి.
ఈరోజు ఈవినింగ్ దుర్గామాత ఊరేగింపు ఉంటుంది కాబట్టి బతుకమ్మను తొందరగానే పేర్చడం జరిగింది. అలాగే ఈవినింగ్ మేము దుర్గామాతను కొనిస్తున్నాం అన్నమాట. సో దానికి నిజంగా వాళ్ళు పిల్లలు చేశారు. అందులో పెద్దవాళ్ళు ఎవ్వరూ లేరు, అందరూ పిల్లవాళ్ళే. ఇక్కడ చాలా గ్రాండ్ welcome పెట్టి చెప్పారన్నమాట అమ్మవారికి. చాలా బాగుంది అసలు. ఇక్కడ చూడండి, మంగళహారతులతో అమ్మవారిని ఊరేగింపు అంటే తీసుకురావడానికి, అంటే ఊరు స్టార్టింగ్లో అమ్మవారిని పెడతారు. అక్కడ ఓపెన్ చేసేసి, అంటే కళ్ళ గంతలు కట్టేసి తీసుకొస్తారు కదా, అక్కడ ఓపెన్ చేసి అక్కడ నుండి మంగళహారాలతో మనము దుర్గమాతను ఎక్కడైతే పెడతామో ఆ మండపానికి ఎదుర్కొస్తారన్నమాట. చూడండి, ఇక్కడ ఓపెనింగ్ అయిపోయింది. నిజంగా చాలా బాగా చేశారు. అంటే వీళ్ళు ఈ పిల్లలు పెట్టడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అలాగే ఇది మట్టితో చేసిన దుర్గామాత. అంటే ఇలాంటిది సేమ్ మాకు ఇక్కడ దగ్గరలో జగిత్యాల్లో పెడతారు, ఇది ఒక్కటే పెడతారు. అండ్ ఇక్కడ ఇది సెకండ్ టైం, మా ఊర్లో సెకండ్ టైం ఇది. అంటే సేమ్ ఇదే రూపము, ఇదే మొత్తం రావాలి అంటే ఇది జగిత్యాల్లో ఒకటి ఉంది, ఇప్పుడు మా ఊర్లో ఒకటి ఉంది. నిజంగా చాలా బాగుంది. అయితే ఇది 9 డేస్.
ఇంకా మేము ఇక్కడ పెట్టిన తర్వాత పూజ చేసాము. ఫస్ట్ పుణ్యవచనం అదంతా చేసేసాము మేమే. సో అదంతా క్లిప్ తీయలేకపోయాను.
ఎవరు విగ్రహదాత ఉంటారో వాళ్ళతోనే ఓపెనింగ్ చేయించారు.
ఇక్కడ ఓపెనింగ్ అయితే చాలా బాగా జరిగింది. అయితే ఎవరు
ఇక్కడైతే చూడండి, ఓపెనింగ్ చేసేటప్పుడు కొంచెం భయమైంది, బట్ ఫైనల్గా అయితే చాలా బాగా జరిగింది. మొత్తం పూజ స్టార్ట్ అయ్యేసరికి నైట్ 10 అయింది. పూజ మొత్తం హారతి నైవేద్యాలు ఇచ్చేసరికి నైట్ 12 అనుకోండి, మొత్తం 12 అయింది. ఇంటికి వచ్చేసరికి 10, 11:45 అట్లా అయిపోయింది. ఇంక వచ్చి ఫాస్ట్గా తినేసాము, ఎందుకంటే ఒక్క పొద్దు కదా, ఒక పొద్దుతో పూజ చేసామన్నమాట. ఫస్ట్ డే చేయాలి అనుకున్నాను, అందుకే మేము పూజ పైన కూర్చోవడం జరిగింది. సో 9 డేస్ ఇంకా పూజలు జరుగుతూనే ఉంటాయి, మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. థర్డ్ డే అయితే బతుకమ్మది వీడియో రాకపోవచ్చు, ఫంక్షన్ ఉంది, అటు వెళ్తున్నాము. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఇవాళ వీడియో ఇది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.